ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు ఎట్టకేలకు శుభవార్త. పద్దెనిమిదేళ్ల వయస్సు దాటిన ప్రతి ఒక్కరికి ఈ శుభవార్త. దసరాను పురస్కరించుకొని ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి తరుణం రానే వస్తుంది. దసరాకు పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సిన అమౌంట్ అంతా కూడా విడుదల చేస్తున్నారు. మహిళలకు సంబంధించి ఏ పథకానికి సంబంధించి విడుదల చేస్తున్నారు, దాంతోపాటుగా ఈ దసరా పురస్కరించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దసరాలో ఈ విజయదుర్గమి సందర్భంగా మహిళలకు ప్రాధాన్యతగా ఇస్తూ మొత్తం మూడు పథకాలకు సంబంధించి విడుదల చేస్తున్నారండి. దాంతోపాటుగా దసరా సంబరాలు ఈసారి తొమ్మిది రోజుల వరకు నవదశమిగా తొమ్మిది రోజుల వరకు భారీగా జరగబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చెక్కులు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారండి. వారి చేతికి నేరుగా చెక్కులు అందిస్తారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి పథకాలు విడుదల చేస్తున్నారు. మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ సందర్భంగా కొన్ని ముఖ్యమైన పథకాలు అయితే వస్తున్నాయి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి పథకాలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వెంటనే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి పథకాలు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు వీడియోలో చెప్తుంటాము. ఇక మనం పాయింట్లోకి వెళ్తే, ఎప్పటి నుంచో మహిళలకు పద్దెనిమిది ఏళ్ళు దాటితే నెల నెల పదిహేను వందలు వేస్తామని చెప్తూ వస్తున్నారు కదా. ఈ పథకాన్ని దసరా పండుగను పురస్కరించుకొని ప్రారంభించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకు కీలక నిర్ణయం తీసుకున్నారండి. దీనికి సంబంధించి దాదాపుగా ఇప్పటికే పదమూడు వందల కోట్లకు పైగా డబ్బులు కేటాయించినట్లు తెలియజెప్పారు. త్వరలో మహిళలకు సంబంధించి వారి యొక్క లిస్టులలో ముఖ్యంగా డ్వాక్రా మహిళలు కానీ అలాగే పెన్షన్ తీసుకున్న వారిని వారిని సపరేట్ చేస్తూ మిగిలిన అర్హులైన వారందరికీ కూడా ఆన్లైన్ సర్వే ద్వారా, అంటే మీకు సంబంధించి డీటెయిల్స్ గవర్నమెంట్ దగ్గర ప్రతి పథకానికి సంబంధించి అప్లై చేసుకున్న వారి డీటెయిల్స్ ఆల్రెడీగా ఉంటాయి కాబట్టి వారు వెరిఫికేషన్ కంప్లీట్ చేసి దసరాకు విడుదల చేయబోతున్నట్లు వివరాలు అయితే వస్తాయి.